అందరికీ నమస్కారం అండి. సోషల్ మీడియా అన్నది ముఖ్యంగా యువతకి మంచి అవకాశాలు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి రిసోర్స్ అండి. నిజంగా సోషల్ మీడియాని సక్రమంగా ఎవరైతే ఉపయోగించుకోగలరో వాళ్ళు తమ లైఫ్లో అద్భుతాలు సృష్టించవచ్చు అని చాలామంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని మనం చెప్పుకుంటాం. ప్రతిరోజు కూడా మనం ఒక యూట్యూబ్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తుంటాను. కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు వాళ్ళకి. ఎలా వచ్చింది అంటే తమకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టాలెంట్ని వాళ్ళు ప్రజల మధ్యకి తీసుకువెళ్ళడం జరిగింది సోషల్ మీడియా ద్వారా. దానికి అట్రాక్ట్ అయినటువంటి వ్యక్తులు తనను ఫాలో చేయడం కానీ లేదా సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ జరుగుతుందండి. ఇది ఒక గొప్ప టాలెంట్ అండి. ఆ టాలెంట్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే దురదృష్టకరం ఏంటంటే చాలామంది సోషల్ మీడియాలో బాగా మంచి ఫ్రేమ్, మంచి సక్సెస్ వచ్చినటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి మేజర్ తప్పదం ఏంటంటే ఈ యొక్క online Gaming Betting యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారండి. గతంలో కూడా నేను 2 వీడియోస్ చేశాను ఈ online Gaming Betting Apps మీద. ఇది చాలా ప్రమాదకరం అండి. ఈ online Gaming Betting Apps దయచేసి ఎవరు కూడా, ముఖ్యంగా యువత అట్రాక్ట్ అయితే మాత్రం చాలా తమ జీవితాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉందండి. అంత ప్రమాదకరమైనటువంటి ఈ ఆన్లైన్ గేమింగ్స్ బెట్టింగ్ యాప్స్ని దయచేసి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియాలో సక్సెస్ అయినటువంటి వ్యక్తులు మీరు చెప్తే 10 మంది వింటారు, లేదా 1 లక్ష మంది మీ సబ్స్క్రైబర్స్ ఉంటారు. వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న వాళ్ళు దయచేసి ఇలాంటి యాప్స్, ఈ యొక్క online Gaming Betting యాప్స్ని దయచేసి ప్రమోట్ చేయొద్దు అన్నది నా విజ్ఞప్తి అండి. యువత కూడా సోషల్ మీడియాని సక్రమంగా ఉపయోగించుకోగలిగితే మీకున్నటువంటి టాలెంట్ని ప్రపంచవ్యాప్తం విస్తృతం చేయొచ్చు. లేదా మీకున్నటువంటి స్కిల్ లేదా సబ్జెక్ట్ లేదా టాలెంట్ ఏదైనప్పటికీ కూడా ఆ టాలెంట్ని మీరు సోషల్ మీడియా ఉపయోగించుకోవడం ద్వారా మీరు ప్రపంచం మొత్తం మీ యొక్క టాలెంట్ని చూసేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో బాగా సక్సెస్ అయినటువంటి వ్యక్తులకి వాళ్ళకి ఇన్కమ్ కూడా చాలా ఎక్కువ జనరేట్ అవుతుందండి. ఇన్కమ్ సోర్సెస్ కూడా తీసుకోవచ్చు. అలాంటి అద్భుతాలు సృష్టించడానికి సోషల్ మీడియాను మనం సక్రమంగా ఉపయోగించుకోవాలి. కానీ ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి లేదా తప్పుడు ప్రమోషన్ చేయడానికి, అంటే ఈ జనరల్గా ఈ online gaming betting apps promote చేయడం వల్ల వాళ్ళు చాలా ఎక్కువ అమౌంట్ ఇస్తారండి. ఆ అమౌంట్కి ఆశపడి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ యొక్క గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దండి. అలా వచ్చే ఏ రూపాయి కూడా మీకు, మీ కుటుంబానికి కానీ మీ పిల్లలకి కానీ మంచి చేయదు. ఎందుకంటే ఒకడు కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇచ్చే డబ్బుతో నువ్వేం సక్సెస్ అయిపోలేవు. దయచేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా నా విజ్ఞప్తి, ఈ online Gaming Betting యాప్స్ని దయచేసి ఎవరు కూడా ప్రమోట్ చేయొద్దు.